వెనకటికి ఒక సామెత ఉండేది, తలనొప్పిగా ఉంది అంటే ఏకంగా తలే తీసివేయమన్నట్లు ప్రస్తుత రెవెన్యూ పంచాయతీ అధికారుల తీరు ఉంది. జిల్లా స్థాయిలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసంకు వచ్చిన ఒక ఫిర్యాదుకు సమగ్రమైన నివేదిక ఇవ్వకుండా కేవలం తమ పని పూర్తి చేశామని ఉన్నతాధికారులకు చెప్పేందుకే మండల అధికారులు చేసిన పని పేద వర్గాల ప్రజల్లో ఆందోళన రేకెత్తిస్తుంది. తాతల తండ్రుల కాలం నుండి అక్కడే ఉంటున్న కుటుంబాలను ఉన్న ఫలంగా ఖాళీ చేసి వెళ్లమంటే ఎక్కడికి వెళ్లాలి, ఎలా బతకాలి అంటూ ఆందోళన బాధితులను పట్టి పీడిస్తుంది. నోటీసులు అందజేసిన కాడి నుండి వారు పడే వేదన అంతా ఇంతా కాదు. అయితే అధికారులు మాత్రం తమ పని అయిపోయిందన్న చందంగా ఉంది వారి తీరు. కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో గ్రామ సర్వే నెంబర్ మూడు వందల ఎనభై మూడు మూడు వందల ఎనభై ఆరులో దశాబ్దాల కాలం నుండి వివిధ పేద వర్గాలు మొదటిలో తాత్కాలిక నివాసాలు, తరువాత మారుతున్న పరిస్థితులకు తగ్గట్లు శాశ్వత నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. కూలీ నాలి పనులతో పాటు ఇతర ఉపాధి అవకాశాలు చేసుకుంటూ జీవనం సాగించే వర్గాలపై పిడుగులాంటి వార్త ఆందోళన కలిగించింది. గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తాను శ్మశానంలో కొంత స్థలాన్ని ఆక్రమిస్తే గ్రామస్తుల ఫిర్యాదుతో అధికారులు తొలగించి అక్కడ శవాలను పూడ్చిపెట్టారని, అందువల్ల తనకు పశువులను ఉంచేందుకు స్థలం మంజూరు చేయాలని కోరడం జరిగింది. దీంతో పాటు గ్రామంలోని సర్వే నెంబర్ మూడు వందల ఎనభై మూడు మూడు వందల ఎనభై ఆరులో శ్మశాన భూమిని కుంట పోరంబోకును ఆక్రమించారని, వాటిని ఖాళీ చేయించాలనే ఫిర్యాదులో కోరారు. మీకోసంలో వచ్చిన ఫిర్యాదును విచారించి నివేదిక ఇవ్వాలని ఉన్నతాధికారులు మండల అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయిలోని వాస్తవ పరిస్థితిని నివేదించకుండా ఫిర్యాది కోరినట్లు ఎంతో కాలంగా ఆ ప్రాంతాన్ని నమ్ముకుని శాశ్వతంగా ఉంటున్న వారికి నోటీసులు జారీ చేసి తమ చేతులు దులుపుకున్నారు.
ఎదురు చెప్తా. మీ పేరు చెప్పి చెప్పు.
సార్, నా పేరు దాసరి చిట్టిబాబు అండి, అల్లూరు ఎస్సీ కాలనీ. మేము దరిదాపుగా మూడు తరాల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. పూరిళ్ళు కట్టుకున్నాము, తర్వాత రేకులు వేసుకున్నాము, తర్వాత ఇప్పుడు శాశ్వత నివాసాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడే మేము కూలీనాలు చేసుకుంటా మేము జీవనం సాగిస్తున్నాం సార్. మమ్మల్ని ఇప్పుడు వచ్చి పంచాయతీ వాళ్ళు నిన్న మా ఇళ్ళకి నోటీసులు అంటించి ఇళ్ళు ఖాళీ చేయాలని చెప్పని మమ్మల్ని మాట్లాడి వెళ్ళారు.
గవర్నమెంట్ ఖాళీ పడుతుంది
మేము మేము తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు జీవాధారం లేదు. మేము శాశ్వత నివాసాలు ఏర్పాటు చేసుకున్నాము. ఇంటి పన్నులు కట్టి ఉన్నాము, కుళాయి పన్ను కడుతున్నాము, తర్వాత కరెంటు బిల్లులు ఉన్నాయి, మా దగ్గర అన్నీ ఉన్నాయి సార్.
గవర్నమెంట్.
మరి మేము మాకు ఆధారం ఏమి లేదు.
స్కీమ్ కూడా ఇచ్చింది.
స్కీములు కూడా ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నాము. కాబట్టి మా యందు దయించి మీరు దీన్ని దీన్ని మాకు శాశ్వతంగా మేము ఇక్కడ ఉండేదానికి మాకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం సార్.
నా పేరు మిట్నేసల రామస్వామి, అల్లూరు, ఆకులల్లూరు. కానీ మేము దాదాపు ఇప్పుడు నూట యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఈడు ఒక్కడు మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి మా యందు దమ దయించి మీరు మా మాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారిని కోరుతున్నాను.
ఎంతో కాలం నుండి సర్వే నంబర్ మూడు వందల ఎనభై మూడు, మూడు వందల ఎనభై ఆరులో స్థలాన్ని ఆధారం చేసుకుని యాభై నుండి అరవై కుటుంబాలు జీవిస్తున్నారు. వీరికి ప్రభుత్వం మంజూరు చేసే శాశ్వత గృహాలు మంజూరు చేశారు. ప్రభుత్వం ఇచ్చిన రుణాలతో ఇల్లు నిర్మించుకుని నివాసముంటున్నారు. వీరితో పాటు మరికొంతమంది నిర్మించుకున్న ఇళ్లకు పంచాయతీ పాలకవర్గం ప్లాన్ ఆమోదించడంతో పాటు కావలసిన అన్ని అనుమతులు ఇచ్చారు. దశాబ్దాలుగా ఆ ఇళ్లకు ఇంటి పన్నుతో పాటు అన్ని రకాల రుసుములు పంచాయతీకు చెల్లిస్తున్నారు. వీటితో పాటు నీటి కుళాయిలు పంచాయతీ ఏర్పాటు చేసింది. ప్రభుత్వం వీరు నివసిస్తున్న ప్రాంతాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణంతో పాటు మౌలిక వసతులు కల్పించారు. వీరందరికీ నోటీసులు జారీ చేసి ఇల్లు కూల్చివేసి మీరే సంబంధిత కార్యాలయంలో నిర్దేశించిన గడువులోపు తెలపాలని నోటీసులు జారీ చేయడం జరిగింది. వీరితో పాటు ఆ ప్రాంతంలో ఎప్పటి నుండో ఉన్న చర్చి, గుడికి కూడా నోటీసులు జారీ చేయడం మరీ విడ్డూరంగా ఉంది. ఒకవైపును పంచాయతీ అనుమతితో ఇళ్ల నిర్మాణాలు చేస్తుంటే ఇదే ఇళ్లకు నోటీసులు ఇచ్చారంటే వారు ఎంత బాధ్యతాయుతంగా పనిచేశారో ఇట్టే అర్థమవుతోంది.
అల్లూరు గ్రామం దాదాపు వంద నూట యాభై సంవత్సరాల నుంచి ఇల్లు స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు వచ్చి నోటీసులు అంటించి ఇల్లు తీసేయమంటున్నారు. కానీ మా బాధలు ఆలకించే వాళ్ళు ఎవరు లేరు. మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. దాదాపు అరవై డెబ్బై ఇళ్ళు ఉన్నాయండి ఇక్కడ. ఈ అరవై డెబ్బై ఇళ్ళు మమ్మల్ని ఆదుకుంటే మాకు ఇది ఆదరు ఎక్కడ లేదండి. ఆదరు లేకుండా ఉన్నాము. మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. కలెక్టర్ గారికి కూడా ఒకసారి కలెక్టర్ గారికి ఇచ్చున్నాం, కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చున్నాం.
గత మూడు తరాలుగా ఇదే ప్రాంతంలో నివాసం ఉంటున్నాం. ఇప్పటికిప్పుడు నోటీసులు ఇచ్చి ఖాళీ చేయమంటే ఎక్కడికి పోవాలని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మంజూరు చేస్తే ఇల్లు కట్టుకున్నాము. ఎంతో కాలం నుండి ఇళ్లకు పన్నులు కడుతున్నాం, విద్యుత్ బిల్లులు చెల్లిస్తున్నాం. ఉన్న ఫలంగా ఎవరో ఫిర్యాదు చేశారని మమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమని అనడం చాలా బాధాకరమన్నారు. ఎవరో ఫిర్యాదు చేశారని మమ్మల్ని ఇంతమందిని బాధించడం ఎంతవరకు సమంజసం? జిల్లా కలెక్టరే మాయందు దయవుంచి న్యాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు.
యాభై తొమ్మిది మందికి నోటీసులు ఇచ్చారు. ఇందుట్లో ఇళ్ల స్కీమ్ కూడా ఇచ్చింది. ఇళ్ల స్కీమ్ కూడా ఇచ్చి ఇల్లు కట్టుకొని ఉండారు. ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్ళని కూడా వాడు ఇబ్బంది పెడుతున్నాడు. పెట్టుకున్న వాళ్ళని మీరు మా యందు ద దయించి మీరు.
ఆ, కలెక్టర్ గారికి నమస్కారం చేస్తున్నాం సార్. మేము వంద సంవత్సరాల నుంచి ఉంటున్నాం, తాతల తరాల నుంచి ఉంటున్నాము. మేము నాలుగో తరము. ఈ నాలుగో తరాన్ని నుంచి మేము ఉంటున్నాం. ఇప్పుడు వచ్చి మమ్మల్ని తీసేయమని నోటీసులు ఇస్తున్నారు సార్. మేము ఎక్కడికి పోవాలో ఏడకి పోవాలో మాకు తెలియట్లేదు. మాకైతే మేము లచ్చలు పెట్టి కట్టుకున్నాం సార్. మేము అంత ఉండవాళ్ళం కాదు. పనికి పోయి తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే మాకు లేదు సార్. మాకు సహాయం చేయండి సార్. మమ్మల్ని అందరిని చూసి ఆదరించి, మేము అంత ఉండవాళ్ళం కాదు, పేదవాళ్ళమే. మా ఇళ్ళన్నీ తీసేస్తే మేము ఎటు పోవాలో మాకే తెలియట్లేదు సార్. ఒక్కొక్క కుటుంబంలో నాలుగైదు కాపురాలు ఉన్నాం సార్. మాకు అందరికి సహాయం దయచేయమని అడుగుతున్నాం కలెక్టర్ గారు.